Hello all, welcome back to A P K K collections. ఈ రోడ్డు వచ్చి మనకి రత్నాల చెరువు రోడ్డు అంటారండి. ఈ మినీ బైపాస్ వచ్చి మనకి విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే మినీ బైపాస్ అన్నమాట. ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనం మంగళగిరి, పాత మంగళగిరికి వెళ్ళిపోవచ్చండి. పాత మంగళగిరికి స్ట్రైట్ గా వెళ్ళాలి. మనం బస్సు వచ్చినట్లయితే రత్నాల చెరువు రోడ్డు అని చెప్పి దిగాలన్నమాట. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు వచ్చి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు అండి. ఈ మినీ బైపాస్ వచ్చి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు. ఈ స్ట్రైట్ రోడ్డు వచ్చి మనకి పాత మంగళగిరి రోడ్డు అంటారండి. అలాగే భద్రావతి నగర్ అని కూడా అంటారు. మీకు స్ట్రైట్గా డైరెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఎక్కడికంటారా, శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్కి. చాలామంది అడ్రస్ కోసం చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకనే మీకు వీడియో స్టార్టింగ్లోనే అడ్రస్ అంతా కూడా నీట్గా చూపించేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వచ్చేసినట్లయితే అడ్రస్ చాలా ఈజీగా ఉంటుందండి. ఇదంతా కూడా భద్రావతి నగర్ అన్నమాట. భద్రావతి నగర్లో మనకి రోడ్డు పైనే చక్కగా పెద్ద బోర్డుతో శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ అని చక్కగా కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా. ఇంకా మీకు కన్ఫ్యూజన్గా ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే వివరంగా అడ్రస్ అయితే చెప్పగలుగుతారండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. ఈరోజు చూసిన శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చి నాకు చాలా రీజనబుల్ అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. మనం కమెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీరు బల్క్లో కావాలనుకుంటే ఒక్కసారి అయితే శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసేసేయండి. మీరు ఆన్లైన్లో కూడా బల్క్లో శారీస్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. మీరు వీడియోలో చూసిన ఐటమ్స్ మాత్రమే కాదండి, మంగళగిరి బేసిస్లో దొరికే ప్రతి ఐటమ్ కూడా మనకి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో దొరుకుతుందండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, సిబోరీస్ కానివ్వండి, కాటన్స్ కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, అన్నీ కూడా గట్టి నేతలు కానివ్వండి, అన్నీ కూడా మనకి దొరుకుతాయి. ఈరోజు వీడియో మరింకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. Let's start the video.
Welcome to Shri Malleswari handlooms. ఇప్పుడు ప్యూర్ పట్టులో కొన్ని రకాలు వచ్చినాయి చూడండి.
హాయ్ అండి, ఇప్పుడు నేను చూపించబోయే స్టార్టింగ్ మోడల్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు అండి, వెరీ లైట్ వెయిట్ అనమాట. చాలా పేపర్ వెయిట్ ఉంటుంది. దీ వీటిలో వచ్చేసి అన్ని సెల్ఫే వస్తుంది. శారీ అంతా కింద వచ్చేసేసి పోచంపల్లి వస్తుంది. పోచంపల్లి బార్డర్ వచ్చేసేసి పైన అంతా శారీ అంతా ఇలా బాక్సెస్లా వస్తాయండి.
చెక్స్ వచ్చేస్తాయి.
చెక్స్, బ్రాడ్ చెక్స్ వస్తాయి శారీ అంతా.
బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ వచ్చి లైన్స్ వచ్చేస్తుంది.
బ్లౌ బ్లౌజ్ వచ్చేసి సింగిల్ లైన్ వస్తుందండి.
ఓకే, మనకి ఈ శారీస్ మళ్ళీ తగ్గిపోయాయండి. మళ్ళీ అయితే రీస్టాక్ అయిపోతూ ఉన్నాయన్నమాట. చూసారుగా, ఇక్కడ మనకి బోర్డర్లో గట్టినేత వీవింగ్ ప్యూర్ పట్టుతో నేస్తారండి. ఈ ప్యాటర్న్ ప్యూర్ పట్టుతో వస్తుంది అనమాట. ఈ శారీ ప్యూర్ పట్టు శారీ అనమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందండి. సూపర్గా క్వాలిటీ ఉంటుంది. అలాగే నెంబర్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చెక్ చేసేద్దాము. ప్యాటర్న్ మనకి కొన్ని ఇట్లా వస్తాయి, కొన్ని వేవ్స్ డిజైన్ అలా వస్తాయి అనమాట.
ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ మోడల్ అండి. సెలబ్రిటీస్ అయితే ఎక్కువగా కడుతూ ఉంటారు ఈ టైప్ ఆఫ్ శారీస్. వీటిలో అన్నీ మనకి రన్నింగ్ కా రన్నింగే వస్తాయన్నమాట. సెల్ఫ్ రా
రన్నింగ్ హిట్ అయినట్టుగా సెల్ఫ్ హిట్ కాంట్రాస్ట్ బాగోదండి.
కాంట్రాస్ట్ రాదు.
ఈ మోడల్ ఒకటే ఎక్స్పెషల్లీ
ఓకే. ఈ బార్డర్ మనకి కలర్ఫుల్గా ఉండటం వల్ల మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది అది కూడా. అట్లా స్టిచ్ చేయించుకున్నా ఓకే, లేదు మీరు కాంట్రాస్ట్గా వేరేది ఏదైనా పేరప్ చేసుకుని ఇంకా హైలైట్గానే ఉంటుందండి. పళ్ళు వచ్చి మనకి మంగళగిరి ట్రెడిషనల్ లైన్స్ పళ్ళు అయితే వచ్చేస్తుంది.
మంగళగిరి లైన్స్ వాళ్ళు.
వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి. బల్క్లో శారీస్ అయితే మగ్గాల మీద నుంచి వచ్చేసాయి అనమాట. మీకు చూపించేస్తాను. ఎంతండి శారీ ప్రైస్?
శారీ ప్రైస్ వచ్చేసి three thousand seven hundred ma'am.
Only three thousand seven hundred rupees అండి. ఇవి కూడా మనకి
ఇదిగోండి శారీ అయితే మనకి ఇలాగైతే మనం ఆర్డర్ చేసుకుంటే టాజిల్స్ వేసి మడిచేసి అయితే పంపించడం జరుగుతుంది. ఇదిగో
ప్యూర్ పట్టు శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇదన్నీ అన్నీ ఓపెన్ పిక్స్ పెడతామండి. మీకు శారీ మీద మార్క్ చేసి పెడితే మేము అన్నీ ఓపెన్ పిక్స్ అనేది పెడతామండి.
చక్కటి పింక్ అండి. ఈ షేడ్ పింక్ మనకి ప్యూర్ పట్టులోనే వస్తుందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అలాగే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కలర్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే కలనేత కలర్స్ ఉంటాయండి. మంగళగిరి పట్టులో మనకి ఎక్కువగా కలనేతలు వస్తాయి కాబట్టి కొత్త కలర్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట.
క్రీము
చూడండి చక్కటి బిస్కెట్ కలర్ ఎంత బాగుందో.
గ్రీన్లో కూడా రెండు షేడ్స్,
లైట్ అండ్ డార్క్ షేడ్స్లో ఉన్నాయండి. గ్రీన్ అయితే ఎక్కువ అడుగుతూ ఉంటారు, అది కూడా బాటిల్ గ్రీన్ షేడ్ ఎక్కువ అడుగుతారు. ఇది చూడండి, ఇది కొత్త కలర్ ఎంత బాగుందో చూడండి. ప్రతిదీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయండి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో.
గాజు బులుగు.
ఏ చీర కావాలనుకున్నా మీరు ఎక్కువ నెంబర్లో కావాలనుకున్నా సరే నేయించి ఇస్తారండి. టైం ఇచ్చినట్లయితే నేయించి ఇస్తారు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, అవి కూడా ప్యూర్ పట్టు శారీస్ అయితే మెన్షన్ చేసి చెప్తారు ఇవి ప్యూర్ పట్టు శారీస్ అని. సో మీరు ఆ విధంగా ఎంచుకొని తీసేసుకోవచ్చు. లైట్ అయితే వెయిట్ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉంటుందండి. లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. ఇట్లా
ఇదిగోండి ఇవైతే మడవని శారీస్ అయితే ఇలా ఉంటాయి. మగ్గాల నుంచి డైరెక్ట్ వచ్చిన శారీస్ అయితే ఇలా ఇలా ఉంటాయండి.
మగ్గాల మీద మడతలు అన్నమాట. ఇట్లా
ఇవి అంటే టుడే వచ్చినాయి అన్నమాట. ఇలా ఇవి వేవ్స్ అన్నమాట. వేవ్స్ ప్యాటర్న్ కూడా అంటే మగ్గం మగ్గం మారితే మోడల్ మారిపోతుంది.
మోడల్ బోర్డర్ అయితే మారుతుంది.
ఇదిగోండి ఈ రోజు వచ్చిన శారీస్ అన్నమాట. ఇవి ఇంకా టాజిల్స్ వేసి మడిస్తే సరిపోతాయి అన్నమాట, వాటిలాగా ఉంటాయి.
మనకి పంపించేటప్పుడు అయితే చక్కగా టాజిల్స్ వేసేసి నీట్గా ఫోల్డ్ చేసి ప్యాక్ చేసి పంపిస్తారండి.
అవును,
మనకి బుక్ చేసుకున్న within two or three days గ్యాప్లోనే మనకి శారీస్ అనేవి రీచ్ అయిపోతాయి అన్నమాట. ప్యూర్ పట్టు శారీస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ మోడల్ అయితే బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. మీకు సింగిల్ శారీ కావాలనుకున్నా, బల్క్లో శారీస్ కావాలనుకున్నా ఒక్కసారి అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి. బల్క్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్న ఒక్కసారి అయితే స్క్రీన్ మీద నెంబర్కి మీరు చక్కగా కాంటాక్ట్ అయిపోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి స్మాల్ రుద్రాక్ష శా బార్డరు. శారీ అంతా స్మాల్ రుద్రాక్ష వస్తుంది. శారీ అంతా సెల్ఫ్ వస్తుందండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి.
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చేసిందండి. రుద్రాక్షలో మనకి చక్కగా మంచి సైజ్ బోర్డర్ అండి. ఇది అటు పెద్ద బోర్డరు కాదు, మీడియం సైజ్ కూడా కాదనమాట. చక్కగా సరిపోతుంది, పార్టీ వేర్కి సరిపోతుంది అనమాట ఈ సైజ్ బోర్డరు. ఏ వయసు వారికైనా చాలా బాగుంటుందండి. సింపుల్గా క్యూట్గా ఉంది చూసారుగా. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగా తీసుకున్నారో చూడండి. క్వైట్ ఆపోజిట్ కలర్స్ అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి పళ్ళులో మనకి చక్కగా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చేసారు. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి, చూసేద్దాము. చాలా మంచి వైడ్ రేంజ్లో అయితే కలెక్షన్ అవైలబుల్గా ఉంది, చెక్ చేసేద్దాము. కాస్ట్ ఎంత అండి?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, free shipping.
two Thousand five hundred రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో. చక్కగా మీరు ఒకసారి చెక్ చేసేయచ్చు. చూసేద్దాం కలర్స్ అన్నీ కూడా.
ఇదిగోండి వీటిలో కలర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్స్లో కలర్స్ అండి. ఇది వచ్చేసి కల్నేత కలర్కి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ అండి. పి పింక్కి గోల్డ్ కలర్ బ్లౌజు. ఇది కల్నేతకి బాటిల్ గ్రీన్, ఇది ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి మెరూన్ కలర్ బ్లౌజు. డార్క్ బ్లూకి ఇదేం మెహందీ గ్రీన్.
మెహందీ గ్రీన్,
ఇది బేబీ పింక్కి లైట్ కలర్ బ్లౌజు. అలా ఒకటి మెరూన్ కలర్కి మెహందీ గ్రీన్ బ్లౌజు, గ్రీన్ కలర్కి
డార్క్ పర్పుల్.
డార్క్ పర్పుల్ అండి. పింక్ కలర్కి గోల్డ్ కలర్ బ్లౌజు. ఇలా ఇవన్నీ మంగళగిరిలో చాలా షేడ్స్ వస్తాయన్నమాట. మంగళగిరిలో మనకి కలనేత తీసుకుంటాం కాబట్టి దీంట్లో లైట్స్ వస్తాయి, డార్క్స్ వస్తాయి. ఇవన్నీ మంగళగిరిలో కలర్స్. ఇంకా so many colours are available అండి మన దగ్గర. వీడియో లెంత్ అవుతుంది మూలాన ఇలా వీడియోస్ ఇలా చూసి చూపిస్తున్నాం. వీటిలో సెల్ఫ్లు కూడా ఉన్నాయండి.
వీటిలో సెల్ఫ్ మోడల్ కూడా ఉంది, అవి కూడా చూసేద్దామండి.
సేమ్ సేమ్
కలర్స్ చూస్తున్నారుగా, చాలా చాలా ఎక్కువ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. Only two thousand five hundred రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ అంటే మీరు తప్పకుండా ట్రై చేసేయచ్చండి. మీ వార్డ్రోబ్లో తప్పకుండా ఉండాల్సిన ఒక టైప్ ఆఫ్ మోడల్ అనమాట. మీకు వీటిలో కాంట్రాస్ట్లో వద్దు, సెల్ఫే కావాలనుకుంటే ఆ ఆప్షన్ కూడా ఉందండి, చూపించేస్తాను. వీటిలో మనకు అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అలాగే పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. మీరు ఏ కలర్ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తారు. మీకు ఇట్లా కనిపిస్తుంది కదా, దీంట్లో మనకి శారీ కలర్, బాడీ కలర్ వచ్చింది అనమాట. పైన వచ్చింది మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా సేమ్ వస్తుంది అనమాట. వీటిలో ఇంకా సెల్ఫ్లు కూడా ఉన్నాయి, చూసేద్దాం.
వీటిలో సెల్ఫ్లు సెల్ఫ్ అండి. కాకపోతే బోర్డర్ అనేది చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి రంపం బోర్డర్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి స్టెప్ వైజ్గా ఉంటుంది. దీంట్లో సెల్ఫ్లు అంటే బోర్డర్ లెంత్ ఒకటైతే
రుద్రాక్ష కానివ్వండి, లైన్స్ కానివ్వండి, సైజ్ ఆఫ్ బార్డర్ ఒకటే. ఓకే,
ఒకటే, సైజ్ ఆఫ్ బార్డర్ ఒకటే, థ్రెడ్ కానీ జరీ కౌంట్ కానీ మొత్తం సేమ్ వస్తుంది. కాకపోతే బోర్డర్ చేంజ్ అవుతుంది.
సెల్ఫ్ ఇవన్నీ కూడా
ఇవైతే కాంట్రాస్ట్ రాదు, మొత్తం సెల్ఫే వస్తుంది శారీ అంతా.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే కదండి ఇవి కూడా.
సేమ్ ప్రైస్ అండి.
ఓకే, కలర్స్ చూపించేసేయండి.
ఓకే మ్యామ్. కలర్స్ అండి, gold colour, per purple, ఇది వచ్చేసి గాజు బులుగు, bottle green, pink pink colour. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఇంకొక shade, dark pink, light colour, light lavender, dark lavender. ఇది వచ్చేసేసి రామా గ్రీన్, ఇది కనకాంబరం కలరు, పింక్ కలరు, లా డార్క్ లావెండరు, పర్పుల్ అనమాట, డార్క్ పర్పుల్, పింక్, అది peach colour, red colour, gold dark yellow yellow shade కలనేత అండి ఇది. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ వస్తుంది, బ్లూ కలరు, ఇది ఆరెంజ్ కలరు, మెరూన్ కలరు. ఇది వీటిలో అన్ని కలర్స్ ఆల్మోస్ట్ అవైలబుల్ అండి.
కలర్ ఆప్షన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. మగ్గాల నుంచి ఇప్పుడే వచ్చిన స్టాక్ అన్నమాట. ఇవన్నీ కూడా మడతలు వేసే మనకి పంపిస్తారు. సింగిల్ శారీ అయినా షిప్పింగ్ అయితే ఫ్రీయే ఉందండి. శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి మీరు ఒక్క శారీ పర్చేస్ చేసినా సరే అది ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గాల మీద నుంచి వచ్చిన శారీ అవుతుందన్నమాట. ఈ శారీ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. చక్కగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
అండి. బుటా వచ్చేది నెక్స్ట్ పెళ్ళి సీజన్ కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ వచ్చేసి. పా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ వచ్చి ట్వెల్వ్ ఇంచెస్ బార్డరు. శారీ మొత్తం ఇలా గ్యాప్ లేకోకుండా బుటా వస్తుందండి. మొత్తం శారీ అంతా డైమండ్ బుట్ట, దీని పేరు డైమండ్ బుట్ట అంటారు.
బుట్ట డిఫరెంట్గా ఉందండి.
పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, గట్టినేత వీవింగ్ అంట కదా.
గట్టినైతే వీవింగ్ అండి. ఇది బ్లౌజ్ వర్క్ కూడా ఆగుతుంది.
ఓకే, కలర్ కూడా మంచి కలర్ తీసారండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ ఇది.
కనకాంబరం కలర్.
కాంట్రాస్ట్ మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సూపర్ ఉన్నదండి. ఇవి మనకి పక్కాగా mangalagiri pattu నుంచి చక్కగా గట్టి నేత వీవింగ్లో మనకి రిచ్గా. ప్రైస్
ఫోర్ థౌజండ్ అండి, free shipping.
Only four thousand రూపీస్కి ఇంత పెద్ద బోర్డర్తో ఆల్ ఓవర్ శారీ అంతా బుటీస్తో చక్కగా రిచ్ పళ్ళుతో మనకి గట్టినేత వీవింగ్ శారీ అంటే చాలా రీజనబుల్ అని చెప్పొచ్చండి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ ఉంది, చూసేద్దాము. ఇంకొక శారీ డార్క్ కలర్ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూసేయండి. బుటీస్ బాగా కనిపించడం కోసం ఈ కలర్ అయితే ఓపెన్ చేయించానండి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉండే ఒక శారీ అండి. ఇది తప్పకుండా మీరు పెళ్లి కూతురుకి సెట్ అయ్యే రేంజ్లోనే ఉందన్నమాట. పెళ్లి కూతురు గారి అక్కయ్య గారు కానీ అట్లా ఎవరైనా తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఏ వయసు వారికైనా సరే మంగళగిరి పట్టు చీరలు చాలా మంచి లుక్ ఇస్తే ఇచ్చేస్తాయండి. బ్లౌజ్ తీసుకునే ప్యాటర్న్ని బట్టి మనకి ఏజ్ ఫిక్స్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. వైడ్ రేంజ్లో కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి, చూసేద్దాము. అన్నీ కూడా మనకి ఫోర్ థౌజండ్ రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయి. మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే డీటెయిలింగ్గా మీకు అర్థమవుతుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్ అయితే షేర్ చేసేస్తారండి. మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది, చెక్ చేసేద్దాం.
కలర్ ఆప్షన్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అవైలబుల్గా ఉందండి. మీకు స్క్రీన్ మీద మీరు సెలెక్ట్ చేసుకునే విధంగానే నేను చూపిస్తున్నాను. ఇట్లా మీరు శారీ చూసినట్లయితే ఇది శారీ బాడీ కలర్ అనమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ఏది కావాలి అనేది మీరు మార్క్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారండి. ఎలిఫెంట్ గ్రే, ఇది బ్లాక్ కాదు. ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉంది. చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి చాలా అంటే చాలా డిఫరెంట్గా తీసుకున్నారండి. రెగ్యులర్గా వచ్చే కలర్స్ అయితే కాదు. మెహందీ గ్రీన్కి చక్కటి రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. బుటీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి అందరి దగ్గర ఉండే చీరలు కాదు. మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము.
ఇదిగోండి మేడం, ఇంకా కలర్స్ అనేది వీటిలో ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని వీటిలో కూడా ఇంకేమైనా నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏ శారీ అయినా సరే మనకి ఫోర్ థౌజండ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. బోర్డర్ సైజుని బట్టి మీరు చూడొచ్చు ఎంత పెద్ద బోర్డర్ ఉందో. క్రీమ్ కలర్ చూడండి,
క్రీమ్ కలర్కి పర్పుల్ కలర్ బ్లౌజ్ అండి.
క్రీమ్ కలర్లో కూడా మనకి బూటీ అయితే చక్కగా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్స్ స్లైట్ వేరియేషన్లో కలర్ మారుతుందన్నమాట. చక్కగా మీరు ఎంచుకోవటానికి స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఓపెన్ పిక్ షేర్ చేస్తారండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి మీరు చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఇదిగోండి, ఇది బడ్జెట్ రేంజ్ పట్టు సారీ అండి. ఇది వచ్చేసి ప్రతిసారి మనం ఇది తింటే ఓల్డ్ అవ్వదన్నమాట. Mangalagiri fifty fifty border, ఎందుకంటే చిన్నది చాలా సింపుల్గా ఉంటుంది.
Fifty fifty
చిన్న చిన్న అకేషన్స్కి కూడా వేర్ చేసి వెళ్ళిపోవచ్చు. ఎందుకు ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నాం అంటే దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. మనం ఒకవేళ ఈ మోడల్ పెట్టకపోయినా ఈ పిక్ తీసుకొచ్చి ప్రతిసారి మనల్ని అడిగే మోడల్ ఇది, అందుకని చెప్పి చూపించడం జరుగుతుంది. దీంట్లో చాలా కలర్స్ అనేది వచ్చాయండి. దీంట్లో అనేది చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దాం.
ఎంతండి శారీ ప్రైస్?
శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి, free shipping.
Only eighteen hundred రూపీస్కి ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో మనకి మంగళగిరి పట్టు శారీ అండి. చాలా చాలా కలర్స్ అంటే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి.
మీకు పెళ్ళిళ్ళు పెళ్ళి ఉంది, మాకు పెట్టుబడికి కావాలి ఈ శారీస్ బల్క్లో కావాలి అన్న వాళ్ళైతే ముందుగా అనేది మనకు ఇన్ఫామ్ చేస్తే మేము ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి బల్క్ ఆర్డర్ అనేది చర్చికి అనేది ప్యూర్ వైట్ శారీస్ అనేది నేయించి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు వాళ్ళకనేది బల్క్లో అనేది ఇంకా కొంచెం ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది.
బల్క్లో శారీస్ తీసుకుంటే ఇంకా ప్రైస్
మీకు పెట్టుబడికి పెట్టాలి అన్నా కానీ ఇది the best option అని చెప్పొచ్చు. ఈ మోడల్లో బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి.
వీటికే మళ్ళీ ఇప్పుడు రన్నింగ్ రన్నింగ్ కాబట్టి డిజిటల్ బ్లౌజ్ కూడా పేరప్ చేయొచ్చు కదండి.
మీకు కలర్ ఆప్షన్ మీరు అది వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళ ఇష్టం. మనకు కావాలి, మాకు డిజిటల్ బ్లౌజ్ కావాలని అంటే మీరు శారీ సెలెక్ట్ చేసుకుంటే మేము పేర్ చేయమంటే పేర్ చేసి కూడా ఇస్తాము.
డిజిటల్ బ్లౌజ్ కాస్ట్ వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది. అది వచ్చేసి మీటర్ వచ్చేసి ఏడు వందలు పడుతుందండి,
సెవెన్ హండ్రెడ్కి బ్లౌజ్ పీస్ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి.
మీటర్ వస్తుంది.
ఈ శారీ పర్టికులర్గా అయితే మనకి ఎయిటీన్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ ఉంది, చెక్ చేసేద్దాం.
ఆప్షన్స్ అయితే మీరు ఎంచుకోవటమేనండి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి డార్క్ కలర్స్లో కానివ్వండి, పేస్టల్ కలర్స్లో కానివ్వండి, ఈ కలర్ లేదు అనడానికి లేదనమాట. చెక్ చేసేస్తున్నారు కదా, టేబుల్ అంతా కూడా నిండిపోయిందనమాట. కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. వీటికి మనకి డిజిటల్ బ్లౌజెస్ కూడా వేస్తున్నారు, అవి కూడా చూసేద్దాము. ప్రైస్ అయితే డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఇదిగో
ఈ కలర్స్ చూడండి, ఎంత కలర్స్, కలర్ ఆప్షన్ అయితే సూపర్ ఉందండి. ఎక్కువగా వచ్చాయి, బల్క్లో వచ్చాయి ఈ శారీస్. మీరు బల్క్లో కావాలనుకున్నా కూడా చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది మ్యామ్, దీనికి ఇది సెట్ అవుతుంది, ఇది సెట్ అవుతుంది, ఇది సెట్ అవుతుంది.
సో ఏదైనా మనం శారీ సెలెక్ట్ చేసుకుంటే మీరు బ్లౌజ్ అనేది పేరప్ చేసి ఆప్షన్స్ ఇస్తారు.
ఇలా ఇలా మీకు నచ్చి మీకు నచ్చినది దానికి మీకు శారీ నాకు ఇలా మార్క్ చేసి పెట్టారంటే దానికి మీకు నచ్చిన డిజిటల్ బ్లౌజ్ అనేది మేము పేర్ చేసి అనేది పిక్ పెడతాము.
ఓకే, శారీ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. విత్ బ్లౌజ్తో మనకి బ్లౌజ్ కాస్ట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఉందండి. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఏ శారీ తీసినా బల్క్లోంచి ఒక్క శారీ మీరు పిక్ చేసుకున్నా కూడా అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అనండి. ప్రతి శారీకి కూడా హ్యాండ్లూమ్ మార్క్ అనేది కంపల్సరీ ఉంటుంది. శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి ఈ బల్క్లో శారీస్ అనమాట. Fifty fifty border. Next model చూద్దాం.
ఇదిగోండి మ్యామ్ నెక్స్ట్ మోడల్, ఇది బ్రాహ్మణి గారు కట్టిన మోడల్ అనమాట. గ్యాప్ బోర్డర్కి రుద్రాక్ష బోర్డర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ వచ్చి మనకి ఇది చాలా అంటే చాలా ఫేమస్ అయింది కదండి. బ్రాహ్మణి గారు కట్టిన శారీ సేమ్ కలర్ కాంబినేషను.
సేమ్ కలర్ అండి.
వీటిలో కాంట్రాస్ట్లు కూడా వచ్చేసాయండి, చూసేద్దాము. కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ అండి. చాలా అంటే చాలా ఎక్కువగా ఇవి సేల్ చేస్తూ ఉన్నారు. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవి మీకు ఎక్కువ నెంబర్లో కావాలి, మాకు ఒక టెన్ కావాలి, ఫిఫ్టీన్ కావాలి అట్లా అనుకున్నా కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే చక్కగా నేయించిస్తారండి. Within fifteen or twenty days time ఇస్తే మీరు ఇచ్చిన నెంబర్ని బట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే నేయించిస్తారు. ఎంతండి శారీ ప్రైస్?
శారీ ప్రైస్ వచ్చేసి only two thousand five hundred అండి, free shipping.
Only two thousand five hundred rupees అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బ్రాహ్మణి శారీస్ అని ఎక్కువగా అమ్ముతున్నారు. బ్రాహ్మణి మేడం గారు కట్టి స్టైల్ చేసిన మోడల్ అనమాట. వీటిలో కూడా కలర్స్ ఎక్కువగా వచ్చేసాయి, చూసేద్దాము. ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. బల్క్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Only two thousand five hundred rupees అంటే చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. కలర్ ఆప్షన్ చూద్దాము. అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ వచ్చేసాయండి మనకి. సింగిల్గా ఇట్లా ఇది బ్రాహ్మణి మేడం కట్టి స్టైల్ చేసిన మోడల్ అయితే ఇది మీకు చూపించాను కదా, ఓపెన్ పిక్. ఇలాగే ప్రతి శారీ కూడా ఉంటుందన్నమాట. బట్ కలర్ కాంబినేషన్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. మీరు చక్కగా ఎంచుకొని తీసేసుకోవచ్చు. మీకు రీయూనియన్ కోసం కానివ్వండి, ఎట్లా అయినా మీరు ఎలా ఫ్రెండ్స్ తీసుకోవాలి, లేదు పెట్టుబడి కోసం కావాలి అట్లా అయినా తీసుకోవచ్చు. లేదు మెహందీ కోసం కానివ్వండి, లేదు హల్దీ ఫంక్షన్ కోసం కానివ్వండి, ఎట్లా మీరు ఎక్కువగా బల్క్లో కావాలనుకున్న ఈ శారీస్ అయితే మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉందండి. కేవలం రెండు వేల ఐదు వందలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి సింగిల్ శారీ కూడా మనకి హ్యాండ్లూమ్ మార్క్తో హ్యాండ్లూమ్ శారీస్ అయితే దొరుకుతాయి. ఈ శారీస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి మీకు అయితే మొత్తం కలర్ ఆప్షన్ అంతా చూపిస్తున్నాను. మీకు ఈ శారీ కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ అయితే చేసేసేయండి. ఓపెన్ పిక్ షేర్ చేస్తారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా అంటే చాలా నిండుగా ఉన్నాయి. మనకి పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి వీటిలోనే. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. మంగళగిరి పట్టు శారీస్లో బేసిక్ లైన్ నుంచి హై రేంజ్ వరకు మనకి సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి. మీరు బల్క్లో శారీస్ కావాలనుకున్నా ఒక్కసారి అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా మీరు వాట్సాప్ చేసేయచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. బల్క్లో శారీస్ కావాలి, మేము నేయించుకునే ఉద్దేశం ఉంది అని అనుకున్నా సరే చక్కగా మీరు కాంటాక్ట్ అయిపోవచ్చండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Signing off.